Hi hello friends, welcome to my channel. Please like and subscribe చేయండి. మనం స్టోరీలోకి వెళ్తే ఇది ఒక హాంటెడ్ బస్ స్టోరీ. ఆ బస్సు రాత్రి 12 గంటల తర్వాత ఎక్కడా ఆగదు. డ్రైవర్ వెనక్కి తిరగడు. ఒక్కసారి ఎక్కితే ఇంకెప్పుడు దిగలేరు. ఇది కథ కాదు, బస్సులో ప్రయాణించి బతికిపడ్డ ఒకే ఒక్క వ్యక్తి చెప్పిన అనుభవం. అతని పేరు అర్జున్. అది 2016వ సంవత్సరం. అతను హైదరాబాద్ నుంచి తన యొక్క సొంత ఊరు చింతలపల్లికి అర్జెంటు పని మీద వెళ్ళడానికి బయలుదేరాడు. కానీ అప్పటికే చాలా లేట్ అయింది. టైం చూస్తే 11:45. సో బస్ స్టాండ్ మొత్తం ఖాళీగా ఉంది. గాలి మాత్రం చాలా విచిత్రంగా, చుట్టూ చాలా నిశ్శబ్దంగా ఉంది మరియు కొంచెం భయంకరంగా కూడా ఉంది. అప్పుడే ఒక పాత బస్సు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, సౌండ్ లేకుండా వచ్చి కరెక్ట్గా అర్జున్ ముందు నిలబడింది. బస్సు మీద బోర్డు ఉంది, కానీ అది కొంచెం తుడిసేసినట్లు అంతగా స్పష్టంగా కనిపించలేదు. డ్రైవర్ ముఖం కూడా వెలుతురు లేక కనిపించలేదు. కానీ కండక్టర్ గొంతు మాత్రం వినిపించింది, త్వరగా ఎక్కండి, ఇదే చివరి బస్సు అని. అప్పుడు అర్జున్కు ఏదో కొంచెం తేడాగా అనిపించింది. కానీ అప్పుడు అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి కాబట్టి ఇంకా లేట్ అవుతుంది, ఇదే చివరి బస్సు అన్నాడని భయంతో ఎక్కేశాడు. అంతే, అదే అతని జీవితంలో చేసిన అతిపెద్ద తప్పు. బస్సు ఎక్కగానే ఏదో దుర్వాసన వచ్చినట్టు, అది ఎప్పుడుదో 15 సంవత్సరాల నుంచి క్లీనింగ్ చేయనట్లు అలా అనిపించింది. బస్సుకు కిటికీలన్నీ మూసేసినా, అందులో ఏసీ లేకపోయినా గాలి మాత్రం చాలా చల్లగా వస్తూనే ఉంది. ఆ బస్సులో ఒక 10 మంది ప్రయాణికులు ఉన్నారు. అందరూ చాలా సైలెంట్గా కూర్చున్నారు. అసలు కదలడం లేదు, ఎవరితో ఎవరు మాట్లాడడం లేదు. అందులో ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి తెల్లటి చీర కట్టుకొని కిటికీ వైపు నుండి బయటికి చూస్తూ ఉంది. ఇంకొక ముసలాయన తల కిందకి వంచుకొని ఊపిరి కూడా తీసుకున్నట్టు అనిపించడం లేదు. బస్ స్టార్ట్ అయింది. బస్సులో ఇంకో అతనికి మకం మీద గాయాలై ఉన్నాయి. అతను వెంటనే బస్సు ఆగకుండానే పరిగెత్తుకుంటూ వెళ్ళి డోరు తోసి దుంకేశాడు. అంతే, అది చూసిన తర్వాత అర్జున్కు చాలా భయం వేసింది. పక్కన ఉన్న ముసలాయన, ఇది ఇక్కడ ఎవరు దిగే వాళ్ళు ఉండరు, ఎవరికి ఏ స్టాప్లు ఉండవు, అందరూ ఎవరికి వాళ్ళు ఎలా చనిపోయారో వాళ్ళు గుర్తు చేసుకుంటూ ఉంటారు అని అంటాడు. అది విన్న తర్వాత అర్జున్కు భయం ఇంకా పెరుగుతుంది. అలా భయంతో ఉండగా పక్కనే ఉన్న అమ్మాయిని, మీది ఏ ఊరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు.
అప్పుడే ఆ కిటికీ వైపు చూస్తున్న అమ్మాయి ఒక్కసారిగా అర్జున్ వైపు తిరిగింది. అర్జున్ ఆమెను చూడగానే వెంటనే షాక్ అయిపోతాడు. గుండె రొంచేపు ఆగిపోయినంత పని అవుతుంది. ఆమెకు కళ్ళు లేవు, కళ్ళు మొత్తం గుంతలుగా ఉన్నాయి. నేను ఎప్పుడో చనిపోయాను, ప్రతిరోజు ఇదే బస్సులో ప్రయాణిస్తూ ఉంటాను అని చెబుతుంది. అది విన్న వెంటనే అర్జున్ భయంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి డ్రైవర్ దగ్గరికి వెళ్ళి చూస్తాడు. అంతే, డ్రైవర్ దగ్గరికి వెళ్ళాక అద్దంలో చూస్తే అతనికి తల ఉండదు. అది చూసి మరింత భయపడతాడు. అప్పుడే కండక్టర్ని ఈ బస్సు ఆపు అని అంటాడు. అప్పుడు కండక్టర్, నీ స్టాప్ ఇంకా రాలేదు, నేను మధ్యలో ఎక్కడ ఆపము అని అంటాడు. అప్పుడు ముసలాయన, ఈ బస్సులో ఎవరూ బతికి లేరు, అందరూ చనిపోయారు అంటాడు. అలా చెప్పిన వెంటనే ప్రయాణికులంతా ఒక్కసారిగా దయ్యాలుగా మారి, నీవు మాతోనే రావాలి, నువ్వు ఎక్కడా బస్సు దిగడానికి వీల్లేదు, నువ్వు మాతో పాటే చనిపోవాలి, ఈ బస్సు ఒకసారి ఎక్కితే దిగడం కుదరదు అని అంటారు. దాంతో అర్జున్కి ఏం చేయాలో తెలియక భయపడుతూ ఉంటాడు. అప్పుడు ముసలాయన ఇలా అంటాడు, నీకు బతకాలని ఉంటే ఈ బస్సులో నుంచి బయటికి దుంకి బ్రతికిపో, లేదంటే నీవు ఎప్పటికీ దిగలేవు, ఇలాగే బస్సులో ట్రావెల్ చేస్తూనే ఉంటావు. ఒకవేళ దిగాలని చూసినా వీళ్ళు నిన్ను చంపేస్తారు, నీవు దీని నుంచి బయటికి పడాలంటే బస్సులో నుంచి దుంకేయాలి అని అంటాడు. అది విన్న వెంటనే అర్జున్ ఇంకో మారు ఆలోచించకుండా డైరెక్ట్ అద్దాలు పగలగొట్టుకుని బయటికి దుంకేస్తాడు. అప్పుడు అందరూ నువ్వు బతికిపోయావు, నువ్వు మాతో రావాల్సింది అని అంటారు. అప్పుడు అతనికి వెలుతురులో బస్ నెంబర్ 777 అని కనపడుతుంది. అలాగే ఇదే నీ చివరి ప్రయాణం అని కూడా రాసి ఉంటుంది. అది చూసిన వెంటనే అర్జున్ భయంతో స్పృహ తప్పి పడిపోతాడు. నెక్స్ట్ రోజు మార్నింగ్ కళ్ళు తెరిచి చూసేసరికి అతని దగ్గర పోలీసులు ఉంటారు. అప్పుడు అతను జరిగినదంతా పోలీసులకు చెప్తాడు. అప్పుడు పోలీసులు, ఇక్కడ 10 సంవత్సరాల క్రితం ఒక బస్ యాక్సిడెంట్ జరిగింది, అందులో ఉన్న వారంతా చనిపోయారు, ఇప్పటి వరకు ఆ బస్సు ఎక్కి బ్రతికిన వారు లేరు, అందరూ ఆ బస్సు ఎక్కడమే కానీ దిగిన వారు లేరు, నువ్వు ఒక్కనివే దిగావు, మాకు ఇలా చాలామంది మిస్సింగ్ కంప్లైంట్స్ వచ్చాయి, బహుశా వారు ఈ బస్సులోనే ఎక్కి చనిపోయి ఉంటారు, నువ్వు చాలా అదృష్టవంతునివి అని పోలీసులు చెప్తారు. ఆ తర్వాత అర్జున్ తన ఇంటికి వెళ్ళి పడుకుంటాడు. కానీ ఆ రోజు రాత్రి 11:45కి ఇలా మెసేజ్ వస్తుంది, 777 బస్ ఎక్కాల్సిన సమయం వచ్చింది అని. ప్రతిరోజు ఇప్పటికీ నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది.
దీనికి పార్ట్ 2 కావాలంటే కామెంట్ చేయండి. అలాగే ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.